వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్టు వారు 6 లక్షలకే 100 ఎర్రచందనం మొక్కలతో కూడిన 1210 చదరపు అడుగుల ప్లాటును ఇస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ ల్యాండ్తో పాటు 100 ఎర్రచందనం మొక్కలను కూడా రిజిస్ట్రేషన్ చేసి పాస్బుక్లో ఎంట్రీ చేయించి ఇస్తారు. అంతేకాకుండా 100 ఎర్రచందనం మొక్కలను ఈసీలో కూడా ఎంట్రీ చేసి ఇస్తారు. ఇప్పటికే 22 ప్రాజెక్టులను పూర్తి చేసుకొని 23వ ప్రాజెక్టును ఇటీవలే ప్రారంభించారు. ఈ ఎర్రచందనం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 14,230 ఎకరాల నిమ్జ్ కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. దోనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కు కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేషనల్ హైవేకు అతి దగ్గరలో అంటే 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. అందువల్ల రాబో 10 సంవత్సరాల కాలంలో దీని ధర 10 నుంచి 12 రెట్లు పెరిగే అవకాశం ఉన్నది. మీరు కొన్న ఈ ప్లాటు మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట అవుతుంది. ఎందుకంటే మీరు కొన్న ఈ 1210 చదరపు అడుగుల ప్లాట్లో 100 ఎర్రచందన మొక్కలు 12 సంవత్సరాలకు కటింగ్కు వస్తాయి. అంతవరకు వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్టు వారే ఫ్రీగా వీటిని సంరక్షిస్తారు. వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, మెయిన్ గేట్ ఏర్పాటు చేస్తారు. సీసీ కెమెరాలతో వెంచర్ పర్యవేక్షణ ఉంటుంది. కస్టమర్ల సౌలభ్యం కొరకు వెంచర్లో గెస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తారు. ప్రతి మొక్కకు జియో టాగింగ్ ఏర్పాటు చేస్తారు.
ప్రతి ప్లాట్లో కస్టమర్ పేరున్న సిమెంట్ ఫలకాన్ని పాతుతారు. వెంచర్లో ప్రతి ప్లాట్ నుంచి 30 ఫీట్ల రోడ్డు వెళ్తుంది.
పెరిగిన 5-6 సంవత్సరాల నుండి డాగ్ స్క్వాడ్తో కూడిన లైసెన్స్డ్ గన్మెన్ ఏర్పాటు ఉంటుంది. సీసీ కెమెరాలు, జియో ట్యాగింగ్ ఏర్పాటు వల్ల మీరు ఉన్న చోటు నుంచే వెంచర్ కార్యకలాపాలను చూడవచ్చు. ప్రపంచ మార్కెట్లో టన్ను ఎర్రచందనం 1,50,00,000 పలుకుతున్నది. ప్రపంచంలో ఎర్రచందనం కేవలం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప మరియు కర్నూలు జిల్లాలలోని కొన్ని ప్రదేశాలలో మాత్రమే ఈ ఎర్రచందనం పెరుగుతుంది. ఈ ఎర్రచందనం పెరిగే చోటైన ప్రకాశం జిల్లాలోని కనిగిరి ప్రాంతంలో వసుధా ఇన్ఫ్రా ప్రాజెక్టు వారు భూ పరీక్షలు చేయించి ఎర్రచందనం చెట్లను పెంచుతున్నారు. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ లేకుండా సోలార్ సిస్టమ్ ఉపయోగించి డ్రిప్ ద్వారా మొక్కలకు నీటిని సరఫరా చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎర్రచందనంపై ఉన్న ఆంక్షలను పూర్తిగా ఎత్తివేసింది. ఎర్రచందనం చెట్లను ఎవరైనా పెంచవచ్చు, అమ్మవచ్చు మరియు ఎగుమతి చేయవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఎర్రచందనం పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నది. దీనికి మద్దతు ధరను కూడా ప్రకటించింది. ఏ గ్రేడ్ ఎర్రచందనం టన్నుకు 52 లక్షలు, బి గ్రేడ్ టన్నుకు 38 లక్షలు, సి గ్రేడ్ టన్నుకు 21 లక్షలుగా ప్రకటించింది. వసుధ ప్రాజెక్టు వారు 12 సంవత్సరాల తర్వాత ఈ ఎర్రచందనం చెట్లను కటింగ్ చేసి లోకల్ మార్కెట్లో అమ్మి లేదా విదేశాలకు ఎగుమతి చేసి వచ్చిన ఆదాయంలో 40% వాటాను వారు మినహాయించుకొని మిగతా 60% ఆదాయాన్ని కస్టమర్లకు చెల్లిస్తారు. ఆ తర్వాత ప్లాట్ కొన్న కస్టమర్ ప్లాట్ను ఉంచుకోనవచ్చు లేదా ఎవరికైనా అమ్ముకోనవచ్చు. అప్పటి వరకు మీరు కొన్న ఈ ప్లాట్ ధర కూడా 10 నుంచి 12 రేట్లు పెరిగే అవకాశం ఉన్నది. వసుధ ఇన్ఫ్రా ప్రాజెక్టులో ప్లాట్లు ఇంత చౌకగా లభించడమే కాకుండా ఇన్ని లాభాలు ఉన్నాయి కనుకనే వీరు ప్రారంభించిన ప్రతి ప్రాజెక్టు ప్రారంభించిన 20 నుంచి 25 రోజుల లోపలనే పూర్తిగా అమ్ముడైపోతున్నాయి. నెక్స్ట్ వెంచర్ కోసం కస్టమర్లు వేచి ఉంటున్నారు. మరి మీరు కూడా ఈ కంపెనీ ప్రాజెక్టులో ఒక ప్లాట్ కొని కోట్లలో ఆదాయాన్ని పొందాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్పై స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కు వెంటనే call చేయండి, సైట్ విజిట్ చేయండి, ప్లాట్ను కొనండి. Hyderabad లోని చైతన్యపురి ఆఫీసులో సంప్రదించండి, ఫ్రీ సైట్ విజిట్ చేయండి.